తిరుమల లడ్డు వివాదంపై పెడన వైసీపీ ఇన్ఛార్జి ఉప్పల రాము స్పందించారు. సీఎం చంద్రబాబు నాయుడు రాజకీయ లబ్ధి కోసం లడ్డు వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చాడని రాము ఆరోపించారు. ఈ మేరకు పెడన పట్టణంలోని పదకొండవ వార్డులో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
మరి ఏదైతే ఈవో శ్యామలరావు గారు ఉన్నారో, టీటీడీ ఈవో, ఆయన కూడా అలా ఏం జరగలేదు అని చెప్పడం జరిగింది. ఒక మూడు టెస్టులు ఉంటాయని ఈవో గారే చెప్పారు. మేము కొండ మీదకి ఆ ట్యాంకర్ని అలౌ చేయాలంటే కనుక మూడు టెస్టులు ఉంటాయి. ఆ మూడు టెస్టులు పాస్ అయితేనే మేము తీసుకుని వాటిని నెయ్యిలో వాడతాము. అంటే ప్రసాదాల్లో కావచ్చు, అలాగే ఏదైతే స్వామివారికి కైంకర్యం చేసేటువంటి ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా మేము వినియోగిస్తామని చెప్పారు. అలాగే ఏదైతే అనుమానం వచ్చి అంటే ఇప్పుడు మూడు టెస్టులో పాస్ అయినవి అలౌ చేసి వాడారు. అలాగే టెస్ట్లో ఫెయిల్ అయినవి ఏమున్నాయి, జూలైలో ఒక నాలుగు ట్యాంకర్లు వచ్చినాయి. ఆరో తారీఖు నాడు ఒక రెండు ట్యాంకర్లు, జూలై పన్నెండో తారీఖు నాడు రెండు ట్యాంకర్లు. అంటే ఆ నాలుగు ట్యాంకర్లు కూడా ఈ టెస్ట్లో పాస్ కాలేదు. జూన్ నెలలో వచ్చిన ట్యాంకర్లన్నీ కూడా మంచిగా ఉన్నాయి, లడ్డూల్లో వినియోగించారు. జూలై నెలలో వచ్చిన నాలుగు ట్యాంకర్ల మటుకు రిజెక్ట్ చేసి వెనక్కి పంపించేశారు, టెస్ట్లో క్వాలిఫై కాలేదు కాబట్టి. అది ఈవో గారు చెప్పిన సమాధానం. అలాగే ల్యాబ్ రిపోర్ట్స్ కూడా మీరు గమనించినట్టయితే జూలై నెలలో వాళ్ళు శాంపుల్ తీసుకున్నదే అంటే మంచి నెయ్యి కాదు అని చెప్పేసి అని వచ్చిన రిపోర్ట్ అది. దేవుడి మీద ఎలాంటి రాజకీయాలు చేయకూడదు. ఎవరైనా రాజకీయం అనేది చేయాలనుకుంటే డైరెక్ట్గా వ్యక్తి నుంచి వ్యక్తికి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు చేయాలి రాజకీయం. ఎదురు బదురు చూసుకోవాలి ఏదైనా ఉంటే. అలాగే దెబ్బ కొట్టాలంటే కొట్టుకోవచ్చు, అది రాజకీయ లక్షణం.